Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈరోజు ఈ జిల్లాల వారికి మన సీఎం రేవంత్ రెడ్డి గారు మన తెలంగాణలో ఎన్నికలు ముగిశాయి కాబట్టి, ఎన్నికలతో సంబంధం లేదు కాబట్టి, ఎన్నికలు అయిపోయాయి కాబట్టి ఇక రైతులకైతే డబ్బులను విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది ఎన్నికల కమిషను. ఇక మరి కాసేపట్లో ఈ జిల్లాల వారికి మనకు 10,000 మరియు 10,000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఏ పథకాలకు సంబంధించి డబ్బులు జమ చేస్తున్నారు, ఏ రైతులకు జమ అవుతుంది, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అందరు రైతులకు జమ చేస్తారా లేకపోతే కొంతమందికి మాత్రమే జమ చేస్తారా, రైతులు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి, అంటే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు విషయం అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో కిందనే ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా లైక్ బటన్, లైక్ చేసేయండి, కిందనే ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంటుంది, మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియోను షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ మన వీడియోను సబ్స్క్రైబ్ షేర్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. అలాగే ఇంకా కొత్తగా ఎవరైనా మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే వీడియో కిందనే సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, బాక్స్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కితేనే పక్కన గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది నోటిఫికేషన్, దానిపైన కూడా నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక అంతేకాకుండా ప్రతి వీడియోలను కూడా నేను మీకు అందరికీ కూడా రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను, దయచేసి ప్రతి ఒక్కరు కూడా మాలాంటి వికలాంగులకు మీరు ఏదైనా సహాయం చేయాలి అనుకుంటే దయచేసి ప్రతి ఒక్కరు కూడా మనకు ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి QR కోడ్ను స్కాన్ చేసి మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా మీరు స్కాన్ చేసి మీకు తోచినంత సహాయాన్ని అయితే చేయండి. మీ యొక్క మీరు చేసే సహాయం కోసం అయితే ఎదురు చూస్తూ ఉంటాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు హెల్ప్ అయితే చేయండి మనకు. ఎందుకంటే మీరు చాలామంది ఎన్నో రకాలుగా సహాయం చేస్తూ ఉంటారు, చారిటీలు కానీ లేకపోతే రోడ్డు మీద వెళ్ళేటప్పుడు కానీ మార్కెట్కి వెళ్ళినప్పుడు కానీ ఇలా రకరకాలుగా ఎంతోమందికి సహాయం చేస్తూ ఉంటారు. ఎందుకంటే మాలాంటి వికలాంగులకు మీరు సహాయం చేస్తే దేవుడు కూడా మీకు ఇదిగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ కనిపిస్తున్నటువంటి QR code scan చేసి మీకు తోచినంత సహాయం చేయండి మాలాంటి వికలాంగుల కోసం. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎంత చేసినా కూడా తక్కువేనండి. ఎందుకంటే దేశానికి అన్నం పెట్టే రైతన్న, అన్నం మనకు రైతులు లేకపోతే మనం లేమనే విషయం మనకందరికీ కూడా తెలుసు. కాబట్టి మనకు ఎన్నో విధాలుగా నష్టపోతూ ఉంటారు రైతన్నులు. ముఖ్యంగా వర్షాలు వచ్చినప్పుడు వారి బాధ అయితే వర్ణాతీతం. చేతికొచ్చిన పంట నోటికి రాకుండా వెళ్ళిపోతుంది. ఈ నేపథ్యంలో రైతులను ఆదుకోవడానికి ప్రభుత్వాలు అయితే రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాయి. ఇందులో భాగంగానే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులకు మన తెలంగాణలో కొత్త ప్రభుత్వం ఏర్పడినటువంటి మరుసటి రోజే రైతు బంధు అనే పథకాన్ని అయితే డబ్బులు విడుదల చేయడం జరిగింది, ఎకరానికి 5,000 రూపాయల చొప్పున. ఇక గతంలో ఉన్న పథకమేనండి ఇది రైతు బంధు. ఇక ఈ రైతు బంధు ద్వారా ఏంటంటే మనకు ఎకరానికి 5,000 రూపాయల చొప్పున కేవలం 5 ఎకరాల వారికి మాత్రమే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ రైతు బంధు సాయాన్ని అయితే విడుదల చేయడం జరిగింది. ఇక విడుదల చేయడంతో మనకేంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారికి అన్నీ కరెక్ట్గా ఉన్న వారందరికీ కూడా డబ్బులు అయితే జమ కావడం జరిగింది. ఇక మిగిలిన వారికి ఏంటంటే మనకు వివిధ కారణాల చేత మనకు ప్రతి వీడియోలోనూ కూడా నేను చెప్తూనే ఉన్నాను, మళ్ళీ మళ్ళీ కూడా చెప్పాల్సిన పని లేదు. మనకు అకౌంట్ నెంబర్స్ తప్పుగా ఉండడం వల్ల, లేకపోతే మనకు మరే ఇతర కారణాల చేత ఏంటంటే వారు ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోకపోవడం వల్ల, ఇలా రకరకాల కారణాల చేత ఏంటంటే వారికి అమౌంట్ అనేది జమ కాకపోవడంతో వారు ఎట్టకేలకు మనకు డబ్బులు రాలేదని గమ్మున ఉండిపోయారు. ఈ నేపథ్యంలో వారికి మరొకసారి డబ్బులు జమ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇక డబ్బులు గత వారం రోజుల నుంచి కూడా జమ అవుతున్నాయి. ఇక 2 రోజుల పాటు కూడా నిలిచిపోయి ఆదివారం, సోమవారం రోజు ఎన్నికలు జరిగాయి, ఇక ఆదివారం సెలవు. ఇక 2 రోజులు కూడా డబ్బులు జమ కాలేదు కాబట్టి తిరిగి మళ్ళీ కూడా ఈ రోజు నుంచి డబ్బులు జమ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈరోజు కొన్ని జిల్లాల వారికి మనకు ఈ రైతు బంధు పెండింగ్ డబ్బులు అంటే గతంలో మీకు 1 ఎకరాకు రాకుండా ఉంటే 5,000 రూపాయలు, 2 ఎకరాలు అయితే 10,000 రూపాయలు, ఇక 3 ఎకరాలు అయితే 15,000 రూపాయలు, 4 ఎకరాలు అయితే 20,000 రూపాయలు, 5 ఎకరాలు అయితే 25,000 రూపాయలు. ఇక తెలంగాణ ప్రభుత్వం ఏంటంటే 1 ఎకరం నుంచి 5 ఎకరాల వారికి మాత్రమే ఈ రైతు బంధు సాయాన్ని అయితే విడుదల చేసింది. కాబట్టి మీకు ఈ విధంగా డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మీకు రైతు బంధు రాకుండా ఉంటేనే ఇప్పటికే మీకు అధికారులు మీ వద్దకు వచ్చింటారు. అంటే బ్యాంక్ అకౌంట్ తప్పుగా నమోదైనా, ఈకేవైసీ చేసుకోకపోయినా, ఇలా ఏదైనా ప్రాబ్లం ఉంటే వారు మీ దగ్గరకు వచ్చి సరైన పత్రాలు తీసుకుని ఉంటారు. ఆఫీసర్లు వచ్చి వారు ఇచ్చినారు కాబట్టి మీకు ఖచ్చితంగా ఈ డబ్బులు అయితే మీరు చెక్ చేసుకోండి. ఒకసారి మీకు వచ్చిందా రాలేదా, ఇంకా జమ అయిందా లేదా అని కూడా ఒకసారి చెక్ చేసుకోండి. దయచేసి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించాలి. ప్రస్తుతానికైతే రైతులకు రైతు బంధు పెండింగ్ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఈ విషయాన్ని మీరు గమనించాలి. అలాగే తప్పకుండా QR code scan చేసి మాలాంటి వికలాంగులకు మీకు తోచినంత సహాయం అయితే చేయండి. ఇక మనకు మరొక ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే రైతులు నేను ఇదివరకే చెప్పినట్టు మన తెలంగాణలో అక్కడక్కడ కూడా వర్షాలు కురుస్తున్నాయి. ఇప్పటికి కూడా చాలామంది రైతులు అయితే పంటలు నష్టపోతున్నారు. మీరు ఎప్పుడు పంట నష్టపోయినా కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏఈఓ గారిని సంప్రదించి మా యొక్క పంట ఈ విధంగా నష్టపోయింది, ఫలానా వర్షానికి నష్టపోయింది అనేసి మీరు వారి దగ్గర పంట అనేది నమోదు చేయించుకోవాలి. ఆ నమోదు చేయించుకుంటే వాళ్ళు ప్రభుత్వానికి అయితే పంపించడం జరుగుతుంది. మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, రైతులు ఏ టైంలో పంట నష్టపోయినా కూడా పంటను నమోదు చేసి ప్రభుత్వానికి అయితే నివేదిక అందించండి, తప్పకుండా వారికి పంట నష్టపరిహారాన్ని అందిస్తుంది ప్రభుత్వం అని కూడా చెప్పారు. కాబట్టి గతంలో ఆ నెలలో కురిసినటువంటి వర్షాలకు ఏప్రిల్ నెలలో మనకు చాలామంది పంటలు నష్టపోయారు రైతన్నలు. గాలివాన, పిడుగులు, వడగళ్ళ వానతో చాలా నోటుకొచ్చిన చేతికాడికి వచ్చిన పంట నోటికి రాకుండా అయిపోయింది. ఈ నేపథ్యంలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు దాదాపు 15,246 మంది రైతులను అయితే గుర్తించడం జరిగింది. అంటే కొన్ని జిల్లాల్లో మాత్రమే ఈ పంటలు నష్టపోవడం జరిగింది. ఇక ఏ విధంగా రైతులను గుర్తించారో అదే విధంగా రైతులకైతే మనకు ఈ పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయలను విడుదల చేసింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక విడుదల చేసినా కూడా ఎన్నికల కమిషన్ అయితే అప్పుడు పర్మిషన్ ఇవ్వలేదు. ఇప్పుడు కూడా ఎన్నికల కోడ్ అమల్లో ఉంది, అయినా కూడా ఈ డబ్బులు జమ చేసుకోవచ్చని తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి గత వారం నుంచి కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక సోమవారం రోజున ఎన్నికలు అయిపోయాయి. జూన్ 4వ తారీఖున ఫలితాలు వస్తాయి. అంటే వచ్చే 4వ తారీఖున ఫలితాలు వస్తాయి. ఇక అప్పటి వరకు ఈ గ్యాప్లో ఈ పథకాల డబ్బులన్నీ కూడా జమ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులకు కూడా అంటే పంటలు నష్టపోయినటువంటి రైతులకైతే మాత్రమే 15,246 మంది 15 లక్షల ఎకరాల్లో పంటలు నష్టపోయారని తెలంగాణ ప్రభుత్వానికి అయితే అధికారులు అయితే నివేదిక అందించారు. ఈ లిస్టులో ఉన్న వారికి మాత్రమే ఎకరానికి 10,000 రూపాయల చొప్పున అయితే జమ చేయడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసింది. ఇక వారికి 10,000 రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక అంతేకాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీకి సంబంధించి కూడా గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. ఇక మరొక నెల రోజుల్లో మనకు రైతు రుణమాఫీ కూడా చేయబోతున్నారు. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ మనకు 15 ఆగస్టు లోపు చేస్తామన్నారు. అంటే 15 ఆగస్టు చేస్తామని కాదు, ఆ లోపు చేస్తామన్నారు. అంటే 2 నెలల సమయం ఉంది కాబట్టి ఈ 2 నెలల్లోనే వచ్చే నెలలోనే మనకు ఈ రైతు రుణమాఫీ చేసే విధంగా కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయని కీలక ప్రకటన అయితే వచ్చింది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు 2 లక్షల రూపాయల రుణమాఫీ కూడా మనకు ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి రైతులందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. మీ యొక్క బ్యాంక్ ఖాతా ఒకసారి చెక్ చేసుకోండి. మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోండి. ఇలా చేసుకున్నటువంటి వారికి మాత్రమే మనకు ఈ రైతు రుణమాఫీ మరియు రైతు బంధు కానీ రైతు భరోసా రాబోతుంది. రైతు బంధు తర్వాత ఇక్కడ వచ్చే నెలలోనే జూన్లోనే మనకు రైతు భరోసా ఇస్తారు. ఎకరానికి 7,500 రూపాయలు వస్తాయి. ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాల వారికి కూడా డబ్బులు అయితే వేస్తారు. కాబట్టి ఈ విషయాన్ని గమనించి రైతులందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. మీకు డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కండి. అలాగే మాలాంటి వికలాంగులకు ఏదైనా సహాయం చేయాలనుకుంటే QR code scan చేసి హెల్ప్ చేయండి.